స్వారాజ్యము. జంఘాల శాస్త్రి ఇట్లు పలికెను. నాయనలారా, మదరాసు నుండి వచ్చునని ఆశపడిన లేఖ ఇదిగో, దీనిని చదువుటకు అనుజ్ఞ నీయవలయను. sakshi కి నమస్కారములు. నేనీ పట్టణమున తోచక ఇటులటు తిరుగుచూ ఒక సందులోనికి పోయితిని. ఆ సందులో ఒక ఇంటి అరుగున కానుకొని ఒక ముసలియాతడు కూర్చుండి ఉన్నాడు. ఆతడు అరువది ఏండ్ల వాడువలే కానబడినాడు. మొగము తేజస్వంతముగానున్నది. తెల్లబడిన గడ్డము పొడుగగుటుచే కాబోలు నడుమను ముడివేచినాడు. ముడివేయగా మిగిలిన రవంత కొసకు రెండు గన్నేరు పువ్వులు సన్నని గుడ్డపేలికతో కట్టినాడు. కుడిచెవి సందులో సగము కాల్చిన పొగచుట్టను పెట్టినాడు. ఎడమ చెవి సందున మారేడు పత్రిని పెట్టినాడు. నరసి గరుసుదేరి దుమ్ముపారి పొగాకు పొగ ఎల్లప్పుడూ ఆవరించి ఉండుటచే పొగచూరి రవంత పచ్చబడి చిక్కుబడి అల్లికపడి ఆతని తలపై వెంట్రుకలు మిక్కిలి చికిబికిగా పిచ్చుక గూడువలే ఈతరుప్పవలే నున్నవి. వానిలో చీపురుముళ్ళు, సన్న కంకర రాలు, వట్టి గడ్డి పరకలు, పేడబెత్తికలు అక్కడక్కడా నిమిడియున్నవి. ఎడమచేయి పూర్తిగా పోయినట్టియు కుడిచేయి మోచేతి వరకే నిలిచియున్నట్టియు తిలఘాతకుని అంగవస్త్రమంత తెల్లనిదై జల్లెడవలే సహస్రాక్షమైన చొక్కా ఒకటి ఎదుటివైపు వెనుకను వెనుకవైపు ఎదుటను కలుగునట్లు ధరించియున్నాడు. గుడ్డ తిరిపెట్టిన విభూతి కడముంత మూతిపై అడ్డముగా చిలుముగొట్టమున్నది. అతడు వట్టినేలను కూర్చుండి పూర్వపు వృద్ధ వితంతువులు ప్రత్తి తీసినట్లు ప్రస్తుత దేశభక్తులు ఏకులు లాగినట్లు గంజాయి జడల గింజలను తీయుచున్నాడు. నేనాతనికి రెండు బారల దూరములో నిలువబడి, నాయనా, చెవినున్న చిలుక కొట్టుతోడనే సంతుష్టిగాని నీకు త్రికాల్సు సిగరెట్లక్కర్లేదు కదా? కూర్చుండుటకు గులకరాల పీఠమే కాని మొకమాలు సోఫాలక్కర్లేదు కదా? నీ కడముంత నీకు చల్లగానున్నంతవరకు హిందూ దేశము జపాను వారేలినను ఇంగ్లాండు దేశము అమెరికా వారేలినను నీకు లెక్కలేదు కదా? వాంఛలు చాలా భాగము సంకుచించుకొనిన నీ మనసున చంద్రోదయమే గాని కంటికి చిత్తజల్లు లేదు కదా? అడ్వకేటు జనరలు నెత్తిపై అరమైలెత్తున ఆడదగిన న్యాయవాది శిఖామణి అయినా నిన్నెంతకంటే దెబ్బమీద కూర్చుండబెట్టలేడు కదా? శస్త్ర శారీర శాస్త్రాది సాహితీ సంపన్నతలో సర్జను జనరలు గారి పితామహ ప్రపితామహుడైనా నీ ప్రాణమును తీయలేడు కదా? చలిచేత న్యూమోనియా వచ్చునను శాస్త్రము నీ ఎదుట తగులబడినది కదా? దోమల వలన శీతజ్వరము వచ్చునన్న నవనవ సిద్ధాంతమును నల్లిని కాలిక్రింద నలిపినట్లు నలిపితివి కదా? మురికినీటి కాలువల నడుమను కూర్చుండి అరువదేండ్లు పనసపిక్కవలే చెక్కు చెదరకుండా దినములీడ్చిన నీ ముందు ఆరోగ్యశాస్త్రమంతయు అధ్వాన్నము నల్లమడుగు అయినది కదా? నికోటిను విషము నీ పిక్కమీది వెంట్రుకనైనను కదలుపలేకపోయినది కదా? ఆహా, నీవెంత యదృష్టవంతుడవు! నీకున్న శాంతిలో సంతుష్టిలో సహస్రాంశమైన ఈ రాజులకు రాజాధిరాజులకు చక్రవర్తులకు సార్వభౌములకు ఉన్న యెడల ప్రపంచంలో ఈ ఏడుపులుండునా, ఈ క్షామములుండునా, ఈ యుద్ధములుండునా, ఈ జననాశనముండునా, ప్రపంచమింత పాడయ్యుండునా?
సంకల్ప సంకోచమే సర్వసౌఖ్యజనకము కదా అని నాలో నేనేమో పడుగుపేకగా అనుకొనుచుంటిని. గంజాయి జడలు విప్పుచూ తల వంచుకొనియే అతడు కూరుచుండెను గాని నా వంక చూడనే లేదు. చూచుటకు అతనికి నాతో ఏమి పని? నా లెక్క ఏమి? మూర్ధాభిషిక్తులతోనైనా అతనికి ఏమి పని ఉన్నది? కటిస్నానము చేయబోవు కౌనేయ విద్యార్థివలే తొట్టెలో కూరుచుండిన డయాగోనీసు సన్నిధికి చక్రవర్తి ఒకడు పోయి నిలువబడగా ఆ మహావేదాంతి ఈ మహాసంపన్నుని క్రీగంటనైనా అవలోకించినాడా? అయ్యా, నేను మహాసార్వభౌముడను, నీకేమైనా ఉపకృతి చేయుటకు వచ్చితిని, ఏదైనా సేవ నా వలన కైకొని నన్ను కృతార్థుని చేయుమని ఆ విశ్వంభరా పరిపాలకుడి విరాగి శిఖామణిని ప్రార్థింపగా, నీవిట నిలువబడగా నా తొట్టెలోనికి ఎండ రాకున్నది, నీ వావలికి బొమ్ము, నాకు నీవు చేయబోవు ఉపకారమిదియే అని ఆ పరమహంసవతంసము ప్రభుశిఖావతంసంతో ప్రత్యుత్తరమెయ్యలేదా? ఇది ఎంత సంగతి, ఇది ఎంత వింత, ఇది ఎంత వైరాగ్యము! ఇంతకంటే విశేషమొకటి చెప్పెదను. డయాగొనీసు మనుజుడు, చక్రవర్తి కూడా మనుజుడు. మనుజునకు మనుజుడు చేయగల ఉపకారమెంత? ఎంత మహోపకారమైనా ఐహికమైనదే చేయగలడు, కాని ఆముష్మికమైనది చేయుటకు అతనికి సాధ్యమగునా? ఆకలిని త్రోసిపుచ్చిన డయాగొనీసుకు కోడిగుడ్ల అట్టు కావలెనా, పీతల పులుసు కూర కావలెనా? దిగంబరుడైన డయాగొనీసుకు ప్లానలు పంట్లాము కావలైనా, ట్వీడ్ ఫ్రాకు కావలైనా? ప్రపంచ విశాలతను చూసి రోసి గుహలో దూరి తొట్టెలో కూర్చుండి ఆ తొట్టెయే మిగుల విశాలమయ్యుండెనని ఏడుచుచున్న డయాగొనీసుకు పశువుల ఫారములు కావలెనా, సర్కారువారి అగ్రహారములు కావలెనా, స్వతంత్రపు ఆస్థానములు కావలెనా? ఏమియూ నక్కరలేదే. తన ఎదుట నిలువబడిన చక్రవర్తి వీనికంటే ఎక్కువనేమియూ ఇయ్యలేడే. ఇవి ఇదివరకే విసర్జింపబడిన పదార్థములు కావున డయాగొనీసు చక్రవర్తి గారిని నిరాకరించిననుటకు కొంత ఉపపన్నత కలదు. మోక్షమీయగల మహాదేవదూత ఎవ్వడైనా డయాగొనీసుకెదుట నిలువబడి చక్రవర్తి ఆతని నడిగినట్లే అడిగియుండిన నెడల డయాగొనీసు ఆ మహాదూతకు మ్రొక్కి మోక్షమిమ్మని అపేక్షించునేమో ఏమో. ఆ అంశము మట్టునకు ఈ కథలో ఇంకా సందిగ్ధముగానున్నది. ఆ సంశయమేదో మన మత చరిత్రములో తీరిపోయినది. పన్నిద్దరాళ్వారులలో ఒకరు బొంత కుట్టుకొనుచూ కూర్చుండిరి. ఆయన మహావిరాగి, మహాభక్తుడు, మహాజ్ఞాని. పార్వతీ పరమేశ్వరులు అంతరిక్షమున విమానారూఢులై పోవుచూ ఈ మహాతపశ్శాలిని గాంచిరి. ఆ మహానుభావుడెవ్వడని పార్వతి పరమేశ్వరునడిగెను. ఆయన ఒక గొప్ప భక్తుడని శంకరుడు శాంకరికి ప్రత్యుత్తరమిచ్చెను. ఒకసారి ఆతని యొద్దకు పోవుదమని పార్వతి భర్తతో ననెను. ఎందులకు పోనిమ్ము అని భర్త ఉపేక్షాభావమున పలికెను. భర్త ఉపేక్ష హెచ్చిన కొలది భార్య అపేక్ష ఎక్కువయ్యెను. భర్త వలదన్న కొలది భార్య పట్టుదల ఎక్కువయ్యెను. భార్య ఏదైనా కోరిక కోరిన ఎడల వెంటనే ఊ అన్న మగడు బ్రతికి బాగుపడును గాని ఉహుహు అన్నవాడు మాత్రము ఎన్నడూ దక్కలేదు.
ఇది మనలోకములోనే సిద్ధాంతమనుకుని ఏడ్చుచుండగా పైలోకము వారు మనకంటే ఎక్కువ ఏడ్చుచున్నట్లు అగపడుచున్నది. ఉడుకపెట్టిన కొలది కోడిగ్రుడ్డు కఠినాహారమగును, తడిపిన కొలది నొడుకునూలు గణుపెక్కును, దట్టించిన కొలది తుపాకీ దెబ్బ తీవ్రమగును, వలదన్న కొలది వనిత వాంఛ పురి ఎక్కును. పాపము శంకరుడేమి చేయగలడు? ఆతడు మనల లక్ష్య పెట్టడు. అతని యొద్దకేలా, మన దారిని మనం పోవుదము అని శంకరుడు కడపటి మాటలుగా భార్యకు చెప్పెను. అతడు లక్ష్యము చేయకున్న ఎడల మనకు కలిగిన లోపమేమి? పోక తప్పదని పార్వతి పరమేశ్వరుని బలాత్కారమున నొప్పించెను. ప్రపంచమున జరుగు శుభాశుభకార్యములన్నిటిలోనూ రూపాయికు పదునాలుగు గణాల వంతు వరకు భార్యా బలాత్కారమున చేయబడినవే. శుభములు జరిగినప్పుడు మన ప్రయోజకత్వముగానే పరిసి పారిపోవును. అశుభములు తటస్థించినప్పుడు మాత్రము ఆడుదాని నోరు బయటపడును. కైకేయి భర్తను బలాత్కరించుటచే రామవనవాసము జరిగినని కైకేయిని నిందించుచున్నారు. మాయలేడిని తెమ్మని సీత రాముని బలాత్కరించుట చేత సీతకు లంకా నివాసము, రామునకు అరణ్యరోదనము సిద్ధించినని అమ్మవారినే నిందించుచున్నారు. పాంచాలి నవ్వుతోడనే కదా ఒక్క దెబ్బతో పాండవ కౌరవ వంశమంతయు పరశురామ ప్రీతి అయినది. పై సృష్టిలో భవిష్యత్ బ్రహ్మ ఎట్లు మార్చునో తెలియదు. కాని ఈ సృష్టిలో మట్టునకు సమస్త వృద్ధినాశనములకు ఆడుదియే మూలకారణమైనట్లున్నది. ఇక్కడికి శంకరుడు శర్వాణితో దిగి వైష్ణవ భాగవతోత్తముని ఎదుటబడినాడు. ఆళ్వారునకు అతని లెక్క ఏమి? బొంత కుట్టుకొనుచు తల వంచుకొనియే ఆతడు కూర్చుండెను. అయ్యా, నేను శివుడను, ఈమె పార్వతి. మీకేమైనా వరములయ్య వచ్చితిని వేడుమని శంకరుడు ఆ భక్తవర్యునితో పలికెను. అతడు మాటలాడలేదు, కన్నైనా ఎత్తలేదు. అప్పుడు పార్వతి రోషయుక్తయై, అయ్యా, వరములిచ్చెదనని సాక్షాత్కరించిన మహాదేవుని నిరాకరింప పాడికాదు. ఈ మహానుభావుడు అష్టైశ్వర్య ప్రదాత. మోక్షము కన్నా నీకు కావలసినదేమి? అది అయినా ఇచ్చుటకు సంసిద్ధుడై ఉన్నాడు. కావున మమ్మలక్ష్యము చేయక మా మాటను విని వాంఛింపుము. నీ కోర్కె వినకుండా మేమిట నుండి పోవువారము కాము అని భక్తవర్యుని హెచ్చరించెను. అతడు తలవంచుకొనియే, నేనేదైనా కోరుకొనకుండా మీరిట నుండి పోవుట జరగదని అనుచున్నారు. కావున ఒక్క కోర్కె కోరెదను. నేను కుట్టుకొనుచున్న సూదితో కూడా దారము వచ్చినట్లు వరము దయచేయవలసినదని ఆ భక్తుడు కోరెను. భార్యాభర్తలు సిగ్గుపడి అంతర్ధానమునొందిరి. ఈ కథలో ఎంత ప్రశస్తమైన నీతియున్నదో, ఎట్టి మహోత్కృష్టాంశమును ఈ ఆఖ్యాయక బోధించుచున్నదో మీకు సంపూర్ణముగా తెలియను. కావున నేనింతకంటే విస్తరింపనక్కర్లేదు. ప్రధానాంశము వేరొకటియున్నది. ఈ అనవసరాంశములతోనే ఆలసింపదగదు.
నేనిట్లు సందులోని బావాజీ ఎదుట కొంతసేపు నిలువబడి ఆతని దృష్టి నా వంక త్రిప్పుటకై నేనొక దగ్గు దగ్గితిని. అతడు నన్ను చూచి బైఠో బాబ్జీ అని పలికెను. ఈతడు పైవారి వంటి విరాగియూ కాడు, నేను పైవారి వంటి గొప్పవాడను కాకపోవుటచే కాబోలు ఈతడు నన్నింత ఆదరోక్తితో గౌరవించినాడని అనుకొనుచు ఆతని యొద్ద క్రిందనే కూర్చుంటిని. అంతనాతడు గంజాయి పత్రమును చిలుములో కుక్కి చెకుముకిచే అగ్ని సృష్టి చేసి కడముంతలోని బొగ్గొక్కటి తీసి దానిని అంటించి చిలుముగొట్టములో పెట్టి పీల్ప మొదలెడెను. రెండు నిమిషములు పీల్చి బాబ్జీ లేవ్ అని ఆ చిలుముగొట్టము నాచే పెట్టబోయెను. అంత నేను వలదని చేయి అడ్డము నూపి, స్వామీ, నేను సంసార లంపటుడను, మీరు సంఘపరిత్యాగులు, నాకేమైనా బోధింతురా అని ఆంధ్రభాషలో నడుగా ఉర్దూసే బోలో అని అతడు నన్ను మందలించెను. ఉర్దూ భాషను అభ్యసించిన వాడనగుటచే నేను నా కోరికను తెలిపితిని. అప్పుడు అతడు ఉర్దూ భాషలో నుపన్యసించెను. అతని మాటలను బట్టి అతడు సరి అయిన మతి గలవాడని నేను అనుకొనలేదు. అక్కడక్కడ ఒక్క అంశం సందర్భముగానే కనబడుచున్నది. తరువాతి ధోరణి వెర్రివానిది వలె నున్నది. నేనెట్లునూ నిర్ధారింపలేకున్నాను. మీరు బుద్ధిమంతులు కనుక మీరు యోజించి మీ సంఘ సభ్యులకు చదివి వినిపింపవలయును. ఏమో తెలిసినంతవరకు తెలియును. అతడొసగిన ఉర్దూ భాషలోని ఉపన్యాసమును నేను ఆంధ్రములోనికి వీలగునంత వరకు పరివర్తన మొనర్చి ఈ క్రింద వ్రాసితిని. ఉపన్యాసము. బాబూ, క్రిందను మీదను ఒక్కటే పొగవలన గాని జ్ఞానమెన్నడునూ రాదు. క్రింది జ్ఞానమునకు మీది జ్ఞానమునకు కూడా ఒక్కటే సూత్రము. అమెరికా వారు, ఇంగ్లీషు వారు మొదలగు వారు పొగవలననే క్రింది జ్ఞానములో పైవారనిపించుకునినారు. మనం ఈ పొగ వలననే అనగా గంజాయి పొగ వలన పై జ్ఞానమును సంపాదించి క్రింది వారికంటే పైవారనిపించుకునినాము. పొగ తేలిక ఎగుటచే నాకిప్పుడు రెక్కలు వచ్చినవి. నేనిప్పుడు పక్షివలే పైకెగురుచున్నాను. నీవిక్కడనే కూర్చుండుము, పైనుండియే మాటలాడెదను. ఈ ప్రపంచమంతయు ఇప్పుడు కొత్త ప్రపంచములాగున కనపట్టుచున్నది. మన బుద్ధిలోనే ప్రపంచ సృష్టి యగుచున్నది. కావున బుద్ధి మారినప్పుడెల్లా ప్రపంచము మారక తప్పదు. అదిగో గుర్రముల తోకవైపున మొగములుంచి సవారి చేయుచున్న సవారులు. అదిగో చూడు, గుర్రములు తోకవంక పరుగెత్తుచున్నవా మొగము వంక పరిగెత్తుచున్నవా అను శంకలక్కర్లేదు, అడ్డముగా పరిగెత్తుచున్నవి. అదిగో మన్రోదరగారు గుర్రము మీద నుండి కన్ను గీటుచున్నారు. ఆ కన్నుగీటు చూచి నీల్ దొరగారు నవ్వుచున్నారు. ఆ నవ్వు తన సొగసును చూసి నవ్వినాడేమో అని అమృతాంజన ప్రకటనముపైనున్న కులుకుచూపుల గుబ్బలాడి కర్ణాటకపు పట్టుచీర పైటను సర్దుకొనబోవుచు కిసుక్కుమనుచున్నది. ఆడుది అనగా నాకు ప్రాణము బాబుజీ. మా యూరిలో ఒక కాంత ప్రపంచ లంపటతను రోసి సంసార విముఖయై భవతారక సాధనమపేక్షించి భర్తను వదలివైచెను. మనము సంసారమును త్యజించిన వారమే, ఆమెయు సంసారమును త్యజించినదే. హం జిస్ హం జిస్ బుకునద్ పర్వాజ్ కబూతర్ బా కబూతర్ బాజ్ బా బాజ్.
ఒక వస్తువు సమానజాతి వస్తువుతో కూడును, కపోతము కపోతముతో కలియును, భైరవిపక్షి భైరవిపక్షితో కలియును అను న్యాయము చేతను మనకు ఆమెకు మార్కండేయాలయములో మొలాఖాత్ అయను. దైవప్రేరణమే ఈ సమావేశమునకు ప్రధాన కారణమని నమ్మి మనమామెను శిష్యురాలిగా చేసుకొని యోగాభ్యాసాదులను నేర్పి అష్టశుద్ధులు చేసిన పాదరసము వలె ప్రశస్తముగా తయారు చేసితిమి. అట్టే పట్టుకొనున్నప్పటికి బంగారమగులాగిన పరిపక్వత నొందించితిమి. దేశయాత్ర వలన కాయశుద్ధి జరుగునని ఎంచి ఆమెను మదరాసునకు తెచ్చితిని. ఆమె యొడలిమీది వస్తువులు దానాపానీ కింద రసవాద ప్రక్రియల క్రిందను పోవుటచేత పైసకు కొంత డోమాడోలి కలిగి ఆమెచే భర్తపై మనోవృత్తికి వ్యాజ్యము తెప్పించితిని. మనకొక్క అయ్యంగారు న్యాయవాది. ఆయన మొదటి నుండి యోగాభ్యాసాది సాధనములందు అభిరుచి కలవాడగుటచే నాకు శిష్యుడయి కోర్టు ఖర్చులన్నీయూ తానే భరించి వ్యాజ్యము నడిపెను. ఆ న్యాయవాది ఆమెను తన బండిలోనే కూర్చుండబెట్టుకుని న్యాయస్థానమునకు తీసుకొని పోవుచుండెడువాడు. ఇద్దరూ తరచుగా రాత్రి సముద్రతీరమున విజనస్థలమున పాతంజల్యాది పద్ధతులన్నీయూ పట్టుదలతో అనుసంధించి పనిచేయుచుండెడివారు. కైవల్య సాధనమునకు ఒక రాత్రి యథాప్రకారముగా పోయి తిరుగవారు నా బసకు రాలేదు. ఆరు సంవత్సరములైనది. అప్పటి నుండి ఇప్పటి వరకు అగపడలేదు. శిష్యురాలు ఇట్లు పోవుటచే బుద్ధి గొప్ప ఠోక్రా తిన్నది. అప్పటి నుండియూ మనసునకు కుదురులేదు. అన్ని గరిడీలు నేర్చిన దగుటచే కుక్క పీకినట్లు ప్రాణము పీకుచున్నది. మొదలై అయ్యంగారు, అందులో న్యాయవాది, దానిపై యోగశాస్త్ర శిష్యుడు. గురూజీ గొంతు కోసినాడు. బాబ్జీ, ఆడుది సంసారములో కంటే యోగములో ఎక్కువ ఆవశ్యకము సుమీ. ఇది నీకు నేను చెప్పు ప్రథమ పాఠము. ఈ అంశమెందులకు పోనిమ్ము. బ్రహ్మ సృష్టి అంతయు ఫిరాయించినదని సెలవిచ్చితని కదా. అదిగో శిష్యులు గురువుగారిని బల్లపై నెక్కించుచున్నారు. చెవులు పట్టుకుని జుకాయించుచున్నారు. పేపబెత్తములతో తట్టులు తేర కొట్టుచున్నారు. నీకు వచ్చిన చదువు మర్చిపోయేదవా, మూతిపండ్లు ఊడగొట్టమా అని బెదిరించుచున్నారు. వహవ్వా, నెత్తికి చెడావు, కాలికి గడ్డము, పృష్ఠము కింద పుస్తకము, చేతిలో గోనెగుడ్డ. అదిగో విను విను. రాట్నముల చప్పుడు రైలు కూతల కంటే, మోటారు బండ్ల మొర్రల కంటే బర్రు బర్రుమని ఎంత ధ్వని ఎగుచున్నదో అదిగో అదిగో. రాట్నముల ధ్వనియే ఉపాంగమైనది. సముద్రమే పెద్ద మద్దెల అయినది. కర్మాగారములన్నిటిలోనూ గుప్పు గుప్పుమను పొగగొట్టములన్నీయూ భోగము వాండ్రు. శబాస్, ఏమి పసందుగా ఆడుచున్నారు బాబ్జీ చూడు. కాని ఈ ఖద్దరు చీరలచే ఈ వేశ్యలకు పూర్వపు నాజూకు లేదు, మునపటి షాన్ షోకు లేదు. పాలముంజలు మినుపరొట్టెలైపోయినవి, తేనెపట్టు తిలకపిండి అయిపోయినది. థూ థూ. వారు పాడుచున్న కీర్తన వినబడుచున్నదా బాబ్జీ? విను.
నిన్నే కోరితి గాంధీ, నీవే నా ప్రభుడవు, నీకంటే నన్యుని నేనుల్లనో స్వామి, భరతకాంతను నేను పడరాని పాటులు బహు బహు భంగుల బడితినే నక్కట, త్వరగా నన్ను చేపట్టి దరి చేర్పకున్నను తహతహ చేతను తాళగలేనురా నిన్ను కోరితి గాంధీ. ఒడుకునూలిదిగో నాయొడిలోననున్నది, గడుసు కద్దరు కోక గట్టిగా కట్టితి, పడి పడి మనసును భద్రము చేసితి, వడివడి రావయ్యా వైభవ దేవేంద్ర నిన్ను కోరితి గాంధీ. అరెరే, ఇది ఏమి ఇది ఏమి, మువ్వగోపాలుడు మూలపడినాడే, వాని కర్మము. అరెరే, అది ఏమి, ఆ భోగమవాండ్ర చీరలపై పెద్ద అక్షరములతో గాంధీ భోగమవాండ్రని వ్రాయబడి ఉన్నదే. థూ థూ, ఇది మహాదోషము కాదా? గాంధీ సిగరెట్లని గాంధీ చుట్టలని ఉన్నందులకే ఇది వరకు మనసునకు ఎంతయో వెగటుగా నుండగా ఇది కూడానా? చీచీ, తప్పు తప్పు. శంకర సారా కొట్టు అనునెడల ఎట్టి దోషమో గాంధీ సిగరెట్లనగా అంత దోషము. థూ థూ, ప్రజలెంత బుద్ధిహీనులు. ఇక నేను ప్రజలలో నుండదలుచుకొనలేదు. నాకు ప్రపంచమంతయు ఒక్కసారి ఆగిపోయినది. సెంట్రల్ స్టేషన్ గోపురము మీది గడియారపు ముళ్ళును గట్టిగా పట్టుకొంటిని, కాలచక్రం ఆగిపోయినది. వహవ్వా, ఏమియూ లేదు, వెనుకకు బోదు ముందునకు రాదు, ఎక్కడిదక్కడే. ఆహా, ఇది అసహాయవాదులు క్రిందటి నెల పదమూడవ తేదీనునర్చిన హరతాళము కాబోలు. శబాస్, మంచి పకడుగా జరుగుచున్నది. ఏవో ఒకటి రెండు వీధులలో మాత్రము రవంత సందడి ఉన్నది. ఇన్ని వేల జటకాబండ్లు ఏ మూలల దాగినవో, మూటలు మోయుటకు కూలివాండ్రకు విరాగముదయించినదే. నిముసమునకు ఎన్ని లక్షల మైళ్ళలో పరుగుడు విద్యుచ్చక్తియే ట్రామ్ బండ్లలో స్తంభీభావమందినదే. వేల కొలది బిచ్చగాండ్ర అందరూ ఒక్కసారి ధనికులైరా ఏమి? ఎవ్వరూ కనబడరేమి? అన్ని కొట్టులకు బయట బీగములున్నవే. వర్తకులందరూ ఏ దేశమునకు పోయిరి? కాల్పవలెనన్న బీడీ దొరకదు, త్రాగవలయునన్న సోడా దొరకదు, తినవలయునన్న అరటిపండు దొరకదు. అదిగో బాబ్జీ ఒకడు మంచినీరు త్రాగవలయునని కొళ్ళాయి యొద్దకు పోయి మర సరిగ్గా త్రిప్పలేకపోవుటచే నీరు రాకపోవుట చూచి మంచినీటికి కూడా నీ మంకుతనమా అని నెత్తి నోరు కొట్టుకొనుచున్నాడు.
పెద్ద వీధిలోనున్న సోపాన పంక్తులపై మిఠాయి తినవలసిన పిల్లలు లేరు, సరికదా రెట్టలు వేయు కాకులైనా లేవెందుచేత? అక్కడక్కడా ఏదో కొంత ఎల్లరి జరుగుచున్నట్లున్నదే. ఎవరా ఎల్లరికి కారణభూతులో ఎవ్వరూ ఎరుగరు. ఎవని మట్టునకు వారే మేమెరుగుమనుచున్నారే. ఆ ఆ మేమహింసావ్రతము కలవారము, మేమా పని చేయుదుమా అని ఒకరనుచున్నారు. ఆ ఆ మా ఎంద అభిమానము కలవారు మమ్మే పరాభవింతురా అని ఒకరనుచున్నారు. తుదకెవరు చేసినట్లు? ఏమో, నేను సమస్త వాంఛలను వదులుకుని సన్యాసినయ్యుండగా చీచీ నేనట్టి పని చేయుదునా అని ఒకడనుచున్నాడు. నేను యోగాభ్యాసము చేత పుంస్త్వమే నాశనము చేసుకుంటుని కదా, నా వలన అగునదేమని ఒకడనుచున్నాడు. కాని ఏమి కర్మమో కాని ఇద్దరు నడుమనున్న భక్తురాలికి పండు వంటి కొడుకు. బారసాల పీటపై కూర్చుండుటకు వాడు ఊహుహు, వీడును హుహుహు. థూథూ, నాకు వీరితో పని ఏమి? ఎందరు సన్యాసినులు కొడుకుల కన్నను వారందరకు అనాథనాథుడనైన నేనే తండ్రిని. మనకా పటుత్వము లేకపోలేదు, ఆ పరాభిమానము లేకపోలేదు. ఎటువచ్చినను న్యాయవాది నా గొంతు కోసినాడ్రా బాబా. మొదలే అయ్యంగారు, అందుపై న్యాయవాది, దానిమీద యోగాభ్యాసి. నా కొంప నట్టేట గట్టినాడురా బాబా. లంక పొగాకులో శబరి లంకదే ఘాటు, పాటి పొగాకులో చేబ్రోలు పాటిదే ఘాటు, ఆడుజాతిలో యోగిని తత్వమే ఘాటు, మన జాతిలో ప్లేడరు తత్వమే ఘాటురా బాబా. ఆడుదాననైనను నేనే, మగవాడనైనను నేనే. ఇంక నా తత్వపు తమాషా చూసుకో బాబ్జీ. రే రే రే, అదేమి అర్ధశరీరిణియే, ధర్మపత్నియే, భర్తను మెడపై చేయి వైచి ఇంటిలో నుండి గెంటి వైచుచున్నదే. అయ్యయ్యో, భర్త పరస్త్రీలోలుడయ్యనా నేమి? అయిననేమి ఇంటి నుండి గెంటివేయునా? బాబా, ఆ కాంతాశిరోమణి ఏమనుచున్నదో విను. పో ఆవలకు బో, నీవు ఖద్దరుగుడ్డ ధరించిన గాని నీకు నా ఇంటిలో అన్నము పెట్టను. పూటకూటింట తిందువో పస్తుందువో పో. మాకు మెడలో మంగళసూత్రము కట్టినంత మాత్రముననే మగడు కాడు. ఖద్దరు వస్త్రము ధరించినవాడే, గాంధీ టోపీ పెట్టినవాడే దేశభక్తిగల మేము గర్వముచే మగడని పిలువదగినవాడు. శబాస్! మిగిలిన స్త్రీలు ఆ వీరకాంతకు మంగళపు హారతులిచ్చుచున్నారు. పైకి చూడరా బాబా, అదిగో అరుంధతి, అదిగో జానకమ్మ, అదిగో సావిత్రి. అయ్యయ్యో, పైనున్న స్వర్గము క్రిందికి దిగుచున్నది బాబా, కన్నులు తిరుగుచున్నవి నాయన. ఒక్క నిమిషం ఆగెదను. అదిగో బాబా విను, బుద్ధదేవుడు ఉపన్యసించుచున్నాడు. తిట్లు దీవనలను గాని తిట్ల పోవు, వ్రేట్లు ముద్దుల నడగును వ్రేట్ల బోవు, కత్తి కౌగిలిచే తెగు కత్తి తెగదు, రుషకరుణ చేత పోవును రుషను పోదు, మాయధారాళతను బోవు మాయబోదు, శాస్త్రవత శాస్త్రవత బోదు మైత్రిబోవు, మిథ్య సత్యంబుచే బోవు మిథ్యబోదు, చెడ్డ మంచిచే పోవును చెడ్డబోదు.
మనసు చేత, వాక్కు చేత, కాయము చేత, కర్మము చేత అపకార ఛాయయైనా ఎవ్వరికినీ ఒనర్పకము. పరులు నీకెంత కీడు చేసినను సరే ప్రతిక్రియ మాత్రము ఎన్నడనూ చేయకము. ప్రతిక్రియ వాంఛన కూడా తగులబెట్టుము. యేసుక్రీస్తేమి చేసినాడు? ఒక చెంపను గొట్టగా వేరొక చెంప కూడా ఇచ్చినాడు. యేసుక్రీస్తు ఎంత గొప్పవాడైనా ఆతనిలోనూ కొంత తప్పున్నది. ఒక చెంపను కొట్టినవాడు వేరొక చెంపను కూడా తానే కొట్టునేమో. వేరొక చెంపను కొట్టుమని ఒకనిని కోరుటకు నీవెవడవు? నీకతనిపై ఏమి హక్కున్నది? ఏమి అధికారమున్నది? నీవు కొట్టుమన్నప్పుడే గాని అతడు నిన్ను కొట్టకూడదేమి? నీకంత గర్వమున్నదేమి? అట్లయినా మొదటి చెంపకాయను ఎవడు కొట్టుమనగా అతడు కొట్టినాడయ్యా? నిన్నొకడు చెంపపై కొట్టినాడు. యేసుక్రీస్తు వలె నీవు రెండవ చెంప అతనికి చూపింపకు. నీ రెండు చేతులు జోడించుకుని హరిప్రసాదం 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 అని గాఢముగా అనుసంధింపుము. గట్టిగా అరువుము. అవతల వాని ఇష్టము. తరువాతి దెబ్బ చెంపమీద కొట్టునో బ్రహ్మరంధ్రముపై కొట్టునో నీకు సహనము సహనము సర్వసహనము తక్క వేరేమియూ నుండకూడదు. ఆలిపోయినా సరే, ఆస్తి పోయినా సరే, ఆత్మజులు పోయినా సరే, అసువు పోయినా సరే అది మాత్రము పోకూడదు. తిరుగా బుద్ధదేవుడు పలుకుచున్నాడు, బాబా విను. తీగపై క్రాలు పువ్వుల త్రెంపు కంటే తనదు కనులూడదీసుకోదగును జుమ్ము, ధరణిలో నుండు మూలముల్ త్రవ్వు కంటే తనదు నెముకలు పెరికికోదగును జుమ్ము. ఆహా, ఆ మహాత్ముని హృదయమున కరుణ ఎంత దూరము వ్యాపించినదో! ఆ వ్యాప్తికి జగతిలోనున్న అవకాశమే చాలనట్లున్నదే. బాబా, మా వంటి యతులకెవ్వరికో తప్ప ఆ నియమము జనబాహుళ్యమునకు దుస్సాధ్యము. ఇది మీకక్కర్లేదు. జంగమ ప్రాణిలోకమునందే మీ క్షమకు వ్యాప్తి. సహస్ర జంతుజాల సమానురాగము మీ హృదయమున సహస్రార్క సందీప్తితో ప్రజ్వరింపవలెను. అహింసయే పరమార్థ ధర్మము. స్వార్థపరిత్యాగము, సర్వకష్ట సహిష్ణుత, సత్యప్రవర్తనము, సత్య సమత్వము సంపాదించుట కంటే జన్మమునకు సార్థకత వేరేదియూ లేదు. ఇదే యుత్తమ జన్మము. ఇదివరకే ఆలస్యమైనది. వేగ తరించుడు. వాక్కుల వలన ధరింపలేరు, వస్త్రముల వలన తరింపలేరు, ఇంద్రియ నిగ్రహము వలన తరింతురు, వైరాగ్యము వలన తరింతురు, సంపూర్ణ సహనతచే తరింతురు, శాంతిచే తరింతురు, జగదాధారుని పాదభక్తిచే తరింతురు. వీనిలో మాయ కాని మర్మము కాని హస్తలాఘవము గాని కనుకట్టు కాని పనికిరావు. అవి నీకెంతవరకు వదలకుండునో అంతవరకు నీకధోగతి తప్పదు. ప్రపంచ వాంఛలనన్నిటినీ భస్మమొనర్పుము. ఆత్మశక్తి సంపాదింపుము. దానిచే నద్వయానందమొందుము. ఆత్మశక్తిచే ఐహిక వస్తు సంపాదనమునకు ఎన్నడూ ప్రయత్నింపకము.
బ్రహ్మాస్త్రము సంపాదించి ప్రాణిహింసకు తలపెట్టకము. యోగాభ్యాసమొనర్చి దొమ్మరియాట నాడకము. వేదవేదాంగవేత్తవై బంగారమును చేయుటకై ప్రయత్నింపకము. ఆత్మనిగ్రహమొనర్చి పతి నిగ్రహమునకై ప్రాకులాడుము. దీనివలన మీకు స్వరాజ్యము రావచ్చును. కాని బాబా, రాదగినది స్వారాజ్యము, దానినే అపేక్షింపుము. సర్వదా దృష్టి దానియందే యుంచుము. బాబా, దూరపు గురి కొట్టవలసిన వాడేమి చేయునో ఎరుగుదువా? గురికి కొంత పైగా లక్ష్యముంచి కొట్టినగాని గురికి దెబ్బ తగులదు. మీరందరూ స్వార్థత్యాగపరులు, శాంతచిత్తులు, సహనశీలురై తరించు వరకు నేనొక్కటే శపథమొనర్చుచున్నాను. విను బాబా, విను. ఇదిగో ఈ గడ్డపు ముడి కూడా తీయుచున్నాను. ఎంత పొడుగు గడ్డమో చూచితివా? మీరందరూ తరించు వరకు నేనీ గడ్డమును తిరుగా ముడివేయను. శత్రువిజయమొనర్చి భీముడు ద్రౌపదికి వేణీ సంహారమొనర్చినట్లు మీరు వేదాంతులైన పిమ్మట నేను దాడీ సంహారమొనర్తును. అదిగో అంతరిక్షమున కుక్క మొరుగుచున్నది. పో, ఇక నీవు పో, నీవు తరించితివి. నీవు ఇతరులను తరింపజేయుము. శాంతిధ్వజము చేతపుచ్చుకుని యూరూరా తిరుగుము. ఆత్మవత్ సర్వభూతాని అనునది ఆచరణలో నుంచుము. పో పో. ఓం శాంతి శాంతి శాంతి.